అందరికీ నమస్తే. ఇక మొక్కలు పెంచడం చాలా అంటే చాలా ఈజీ. పైసా ఖర్చు లేకుండా ఎరువుల్ని ఇంట్లోనే తయారు చేసుకొని తక్కువ మట్టితో పాట్స్ కూడా అవసరం లేకుండా కేవలం వేస్ట్గా పడేసే కూల్ డ్రింక్స్ బాటిల్స్లోనే మొక్కలు అనేది పెంచుకోవచ్చు. మరి అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే గార్డెన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను ఇన్స్టాలో కూడా మీరు ఫాలో అవ్వండి. సమ్మర్ సీజన్ అయిపోతుంది, ఇంట్లో ఆల్రెడీ చాలా కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని ఇప్పుడు బయటికి తీయండి. తీసి ఇలా నేను చూపించిన విధంగా కట్ చేయండి. అంటే పైన నెక్ పోర్షన్ ఉంటుంది కదా, ఆ పోర్షన్ మొత్తం కట్ చేసేయండి. ఎలా కట్ చేయాలంటే నార్మల్ చాకుతో అంత ఈజీగా కట్ అవ్వదండి. మీరు ఫస్ట్ టైం కట్ చేయాలనుకుంటే మాత్రం మార్కర్తో మార్క్ చేసి చాకుని వేడి చేసి ఆ తర్వాత కట్ చేయండి, పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. ఈ పైన ఉన్న నెక్ పోర్షన్ కూడా మీరు బయటపడాల్సిన అవసరం లేదు. వీటిని మనము స్ప్రే బాటిల్ వాటర్ లేదా ఫర్టిలైజర్ నింపుకుంటాం కదా, వాటికి ఇది ఫనల్గా కూడా యూజ్ అవుతుంది. వీటిని కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అయితే పెద్ద బాటిల్స్ తీసుకోండి, అంటే 2 పైన ఉన్న బాటిల్స్, అంటే 2 లీటర్స్ అయినా లేదంటే 2.5 లీటర్స్ అయినా పెద్ద బాటిల్స్ తీసుకోండి. వీలైనంత వరకు 5 పైన హోల్స్ అనేది పెట్టుకోండి. ఎక్కువగా హోల్స్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే మనం వాటర్ ఇచ్చినప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఉంటే మాత్రం బయటకు వచ్చేలాగా హోల్స్ అనేది పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజులోనే పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, డ్రైన్ హోల్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి. సరిగ్గా డ్రైన్ హోల్స్ లేకపోతే మాత్రం వాటర్ అనేది ఎక్కువసేపు నిలబడిపోయి మొక్క వేర్లు కుళ్ళిపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాగే నేను 3 బాటిల్స్ని కట్ చేసుకున్నాను, హోల్స్ కూడా పెట్టేసుకున్నాను. మరి హోల్స్ ఎలా పెట్టుకోవాలంటే ఏదైనా సరే ఐరన్ రాడ్ ఉంటుంది కదా, సన్నగా సీకులాగా ఉంటుంది కదా, వాటిని వేడి చేసి జాగ్రత్తగా హోల్స్ పెట్టుకోండి. చేతి మాత్రం కాల్చుకోకుండా జాగ్రత్తగా హోల్స్ అనేది పెట్టుకోండి. నాకు చాలాసార్లు చేతిపైన ఈ ప్లాస్టిక్ పడింది, చాలా కేర్ఫుల్గా హోల్స్ అనేది పెట్టుకోండి. ఈ హోల్స్ని మళ్ళీ కవర్ చేయాలి. ఎలా కవర్ చేయాలంటే రాళ్లతోటైనా కవర్ చేయొచ్చు, లేదంటే పెంకులతోటైనా, లేదంటే ఇలా సింపుల్గా కొబ్బరి చిప్పల్ని కొంచెంగా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్స్ని కవర్ చేయండి. ఎందుకు ఇలా కవర్ చేయాలంటే మనము ఇందులో మట్టి నింపుకుంటాం కదా, ఆ మట్టి నింపుకునేటప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ హోల్స్ అనేది బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అలా బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఈ హోల్స్ అనేది కంపల్సరీగా ఇలా కవర్ చేయాలి. మీరు ఇదే మెథడ్ని ఏ పాట్స్కైనా సరే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. హోల్స్ని మాత్రం అలానే ఉంచకండి. కావాలంటే ఒక లేయర్ మొత్తం సన్నటి ఇసుకని వేసుకోవచ్చు, లేదంటే సన్నటి రాళ్ళని వేసుకోవచ్చు, లేదంటే కంకర రాళ్ళు ఉంటాయి కదా, అవైనా సరే వేసుకోవచ్చు అనమాట. అవి ఏమీ మీకు దొరకకపోతే సింపుల్గా ఇలా కొబ్బరి చిప్పలతో కూడా కవర్ చేసుకోండి. ఒక లేయర్ మొత్తం వేసేసుకోండి. అలా వేసుకుంటే మట్టి మాత్రమే పాట్లో ఉంటుంది. కేవలం వాటర్ మాత్రమే కిందకు వస్తాయన్నమాట. ఇది చాలా బెస్ట్ మెథడ్ అండి. ఇలా నేను 3 బాటిల్స్కి నింపుకున్నాను చూడండి. ఇలా వేయడం వల్ల చాలా అంటే చాలా ఈజీగా మనము ఈ హోల్స్ అనేది కవర్ చేసుకునే వాళ్ళము అవుతాము. మరి ఇలా వేసుకున్న తర్వాత మట్టిని కూడా మీరు కావాలంటే నింపుకోవచ్చు. అయితే మట్టి తక్కువగా పడి ఫర్టిలైజర్స్ అవసరం లేకుండా కిచెన్ వేస్ట్ తోటి మనం సాయిల్ మిక్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చెప్తాను. ఇక్కడ టబ్లో నేను కిచెన్ వేస్ట్ తీసుకున్నానండి. ఇందులో ఎగ్షెల్స్, ఎండిపోయిన అరటిపండు తొక్కలు, పుచ్చకాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు అన్నీ వేసుకున్నాను అనమాట. కావాలంటే మీరు మిగిలిపోయిన కొంచెం రైస్ కూడా వేసుకోవచ్చు. నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రం వేసుకోకండి. చపాతీ ఇంకా బ్రెడ్ అలాంటివి మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. టీ పెట్టిన తర్వాత ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన టీ పౌడర్ని కూడా నీట్గా వాష్ చేసి కూడా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను పాత మట్టిని మళ్ళీ ఎలా రీయూజ్ చేసుకోవాలి, మట్టిని ఎలా బలంగా మార్చుకోవాలో కూడా చెప్తాను. ఇక్కడ చిన్న టబ్బులో పాత మట్టి తీసుకున్నానండి. మనం మొక్కలు పెంచుకునే వాళ్ళము తప్పకుండా మన దగ్గర మట్టి అనేది ఉంటుంది కదా. ప్రతిసారి కొత్త మట్టి మనం తెచ్చుకోలేము. అంతేకాకుండా మట్టి కూడా చాలా కాస్ట్ అయిపోయింది. 25 kgs bag వచ్చేసి 100 రూపీస్ పైనే తీసుకుంటున్నారు. కాబట్టి ఇలా మొక్కలు చనిపోయిన తర్వాత అయినా లేదంటే వాటి క్రాప్ అయిపోయిన తర్వాత అయినా సరే పాత మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని మళ్ళీ మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఇలా మట్టిని రీయూజ్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా వాటిని ఎండకి ఎండపెట్టుకోండి. ఇందులో కొంచెంగా నీమ్ కేక్ పౌడర్ అయినా లేదంటే సాఫ్ ఫంగిసైడ్ అయినా లేదంటే ట్రైకోడర్మా విరిడి అయినా సరే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు. మనము మొక్కలు నాటుకుంటాం కదా, లేదంటే సీడ్స్ వేసుకుంటాం కదా, అప్పుడు కంపల్సరీగా వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఈ మట్టికి ఏదైనా సరే చెడు చేసే బ్యాక్టీరియా అయినా లేదంటే వేరే ఏవైనా సరే హాని కలిగించే క్రిములైనా సరే ఉంటే అవి చనిపోతాయి అన్నమాట. ఇలా చిన్న జాగ్రత్తలతో మట్టి మళ్ళీ మళ్ళీ మనం రీయూజ్ అని చేసుకోవచ్చు. మట్టి అనేది ఎప్పుడు లైఫ్ ఉంటుందండి, వాటికి ఎక్స్పైరీ డేట్ అంటూ అసలు ఉండనే ఉండదు. మట్టిని మీరు ఏదో ఒక విధంగా రీయూజ్ అనేది చేసుకోండి. ఇలా చక్కగా మట్టిని నేను కిచెన్ వేస్ట్లో వేసుకుని కలుపుకున్నాను. మీరు కావాలంటే కోకోపిట్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ లేకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. మట్టి ఇంకా మనం కిచెన్ వేస్ట్ వేసుకుంటున్నాం కాబట్టి లైట్ వెయిట్ సాయిల్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా తక్కువ ఖర్చుతోటి కూడా మనం సాయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ మెథడ్ ఫాలో అయినప్పుడు ఎక్కువగా ఎరువులు అనేది మొక్కలకి ఇవ్వాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఎందుకంటే మట్టి అనేది కొంచెం తక్కువగా తీసుకున్నాము, కిచెన్ వేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి సాయిల్ అనేది చాలా ఫర్టైల్గా ఉంటుంది, అంటే చాలా బలంగా ఉంటుంది. మొక్కలు ఇందులో నాటుకునేటప్పుడు చాలా హెల్దీగా ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇది కంప్లీట్గా డీకంపోజ్ అయిపోయిన తర్వాత ఈ బాటిల్ పట్టుకొని చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఒకసారి ఇలా లైట్గా ప్రెస్ చేయండి, గట్టిగా ప్రెస్ చేయకండి, కొంచెం ఎయిర్ గ్యాప్స్ ఉండాలన్నమాట. అలా మొత్తం మీరు కలుపుకున్న మట్టి ఇంకా కిచెన్ వేస్ట్ని నింపుకోండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, లేయర్ బై లేయర్ వేసుకోవచ్చు కదండి అని అనుకోవచ్చు కదా, అలా కూడా వేసుకోవచ్చు. కానీ ఇదైతే చాలా బెస్ట్ అండ్ సింపుల్ మెథడ్ అనమాట. చాలా తొందరగా డీకంపోజ్ అయిపోతుంది. ఇలా నేను 3 బాటిల్స్కి నింపుకున్నాను. ఈ బాటిల్స్ అన్నిటిని లైట్గా ఇలా ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల కొంచెం స్పేస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ కొంచెంగా మనం కలుపుకున్న సాయిల్ లేదా కిచెన్ వేస్ట్ అనేది వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఫుల్లీ డీకంపోజ్డ్ అయిన తర్వాతనే మీరు సీడ్స్ అయినా లేదంటే మొక్కలైనా సరే నాటుకోవాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నాయి, చాలా తొందరగా డీకంపోజ్ అయిపోతుంది. మీకు వర్షాకాలం వచ్చేసరికి ఇది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. డైరెక్ట్గా ఇందులో విత్తనాలు వేసుకోవచ్చు, లేదంటే మొక్కలైనా సరే నాటుకోవచ్చు. అయితే ఇక్కడ వీటిని జాగ్రత్తగా మీరు ఒక దగ్గర ప్లేస్లో పెట్టుకోవాలి. అది ఎక్కడంటే ఎక్కడైనా సరే వర్షం పడని ప్లేస్లో పెట్టుకోండి. కొంచెం ఎండగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే ఎండ వేడికి కూడా చాలా తొందరగా కంపోస్ట్గా మారిపోతుంది. మరి పైన నుంచి అలానే వదిలేయకూడదు కదా, మట్టితో అయినా లేదంటే కోకోపీట్ అయినా లేదంటే ఎండిపోయిన ఆకులైనా సరే వేసుకోండి. ఎండిపోయిన ఆకులు ఉంటే మాత్రం ఇంకా చాలా అంటే చాలా మంచిదండి. అది ఎక్సలెంట్ లీఫ్ మోల్డ్ కంపోస్ట్గా పనిచేస్తుంది. కానీ అందరి దగ్గర లీఫ్ కంపోస్ట్ ఉండదు కాబట్టి, అదేనండి ఎండిపోయిన ఆకులు ఉండవు కాబట్టి నేను ఇలా మట్టితో సాయిల్ అనేది ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పైన నుంచి మళ్ళీ ప్రతి ఒక్క బాటిల్కి మట్టితో కవర్ చేయండి. ఇలా కవర్ చేయడం వల్ల స్మెల్ రాదు, ఈగలు దోమలు అనేది అసలు బయటికి రావు. చాలా అంటే చాలా తొందరగా కంపోస్ట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. అలానే మాత్రం వదిలేయకండి, కంపల్సరీగా పైన నుంచి మీరు కవర్ చేయండి. వర్షం పడితే మాత్రం ఇది కొంచెం స్లోగా డీకంపోజ్ అనేది అవుతుంది. 1 వీక్ తర్వాత ఇది తొందరగా డీకంపోజ్ కావాలంటే మాత్రం కొంచెం పుల్లటి మజ్జిగ అయినా పైన నుంచి స్ప్రింకిల్ చేయండి, లేదంటే బెల్లం కలిపిన నీళ్ళనైనా సరే కొంచెంగా చల్లండి. అలా చేయడం వల్ల చాలా తొందరగా కంపోస్ట్ అనేది అవుతుంది. ఇక్కడ మనం బాటిల్స్లోనే ఈ మెథడ్ని ఫాలో అయ్యాము, పైగా తక్కువ కిచెన్ వేస్ట్ తీసుకున్నాము. సమ్మర్ సీజన్లోనే ఈ మెథడ్ని మనం ఫాలో అయ్యాం కాబట్టి చాలా తొందరగానే డీకంపోజ్ అయిపోతుంది. మీరు ఏం టెన్షన్ పెట్టుకోకండి. చక్కగా మీ ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటే కొంచెం మట్టి ఇలా రెండు కలిపేసుకొని బాటిల్స్లో వేసి నింపి పెట్టేసుకోండి. నెక్స్ట్ మంత్ కల్లా పర్ఫెక్ట్ ఇంకా ఫర్టైల్ సాయిల్ని ఈజీగా మీరు పైసా కూడా ఖర్చు లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్తో పెంచుకున్న మొక్కలైతే చాలా చక్కగా పెరుగుతాయి అన్నమాట. మీరు ఒక్కసారి ఈ మెథడ్ని ఫాలో అయ్యి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇలా వేసుకున్న బాటిల్స్ని మీ ఇంట్లో పెద్ద మొక్కలు ఉన్నాయనుకోండి, అంటే ఏదైనా టబ్స్లో పెంచుకున్న మొక్కలైనా లేదంటే బకెట్స్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటారు కదా, వాటి దగ్గర పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఇందులో నుంచి ఒకవేళ ఏదైనా సరే ఎక్స్ట్రాగా లిక్విడ్ వస్తే మాత్రం ఆ లిక్విడ్ కూడా మట్టిలో వెళ్ళిపోతుంది. అంతేకాకుండా బాటిల్ కంపోస్ట్ కూడా నేను చాలా వీడియోలు చేస్తానండి. మీ దగ్గర ఇంకా చిన్న సైజ్ బాటిల్స్ ఉంటే మాత్రం అందులో కూడా బాటిల్ కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. వాటి గురించి కూడా వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత మీరు ఇంకా వీటిని మర్చిపోండి, వాటిని ఇంకా మీరు కదిలించాల్సిన అవసరమే లేదనమాట.
చాలా అంటే చాలా ఈజీగా సాయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మొక్కలు పెంచడం తెలియని వాళ్ళు కూడా ఈ టిప్ అనేది ఈజీగా ఫాలో అవ్వచ్చు. చూడండి, ఇక్కడ ఇప్పుడు పట్టుకుంటే కొంచెం బరువు అనిపిస్తుంది కదా, ఇది కంప్లీట్గా డీకంపోజ్ అయిన తర్వాత హాఫ్ వరకు వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు నిండుగా నింపుకున్నాం కదా, అది డీకంపోజ్ అయిపోయింది అనుకోండి, సగం వరకు వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత కొంచెం పైనుంచి నార్మల్ సాయిల్ని వేసుకొని కలుపుకొని మీరు మొక్కలు అనేది నాటుకోవచ్చు. అంటే సీడ్స్ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా సరే మొక్కలు అనేది నాటుకోండి. అయితే మరీ పెద్ద పెద్ద మొక్కలు మాత్రం వేయకండి. మిర్చి మొక్క, టమాటా మొక్క, లేదంటే బెండ మొక్కలు అలాంటివి వేసుకుంటే మాత్రం చాలా హెల్తీగా బ్రతుకుతాయి అన్నమాట. అంటే ఎక్కువ రోజుల పాటు పెరిగే మొక్కలు కాకుండా సీజనల్ క్రాప్స్ అయినా, లేదంటే 3 months 4 months crops ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. లేదంటే ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటాయి. గులాబీ మొక్కలు మాత్రం వీటికి అసలు పనికిరాదండి. వాటికి సపరేట్ ప్రాసెస్ ఉంటుంది, సపరేట్ సాయిల్ మిక్స్ ఉంటుంది. ఈ విషయంలో మాత్రం గులాబీ మొక్కలు కొంచెం దూరంగా పెట్టండి. ఇండోర్ ప్లాంట్స్ కూడా ఈ మెథడ్ అనేది అస్సలు ఫాలో చేయకండి. వాటికి సపరేట్ ప్రాసెస్ ఉంటుంది, సపరేట్ సాయిల్ మిక్స్ కూడా ఉంటుంది. కేవలం అవుట్డోర్ ప్లాంట్స్కి మాత్రమే ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వండి. ఈ వీడియోపై మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను తప్పకుండా అడగండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.